మీది ఎన్ని ఎకరాలు పోయింది?
నమస్కారం అన్న.
నమస్తే.
మాకు పొలం ఏం లేదు, ఇల్లు మాత్రమే ఉంది.
ఓకే, సో ఇల్లు పోతుందా దాంట్లో?
సో ఇల్లు పోతుంది.
మీకేం హామీ ఇచ్చింది ప్రభుత్వం ఆనాడు?
మీకు మేము ఉన్న ప్రభుత్వం ఏమో మాకు వచ్చి ఏం చెప్పారంటే, మేము గెలిస్తే మీకు డబ్బులు ఇస్తాము, మేము రాగానే మేము ఇచ్చిన హామీలు తీరుస్తామని నమ్మించారన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓట్లు వేయించుకున్నారు, గెలిపించుకున్నారు. ఇక వాళ్ళు బయట తిరగడము చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మా పెళ్లి చేసినాం అన్న.
హ్మ్.
మా చెల్లికి పెళ్లి చేస్తే కట్నం కాకుండా ఫార్మాలిటీ ఏంటంటే మా చెల్లి పెళ్లి మాకు ప్యాకేజ్ వస్తుంది.
హ్మ్.
ఆ ప్యాకేజ్ రాగానే మా చెల్లికి ఇచ్చేస్తాం.
హ్మ్.
అలా పెళ్లి చేసుకొని మా చెల్లెకి హామీ ఇచ్చి పెళ్లి చేసినాం అన్న. ఇప్పుడు మా
ఓకే ఓకే, పరిహారం రాగానే ఇస్తామని చెప్పి పెళ్లి చేసేసారు.
అయితే ఆ పరిహారం లేదు. ఇప్పుడు మా చెల్లెని టార్చర్ అంటే తిట్టడం, మాకు ఏం లేదు ఉత్తనే పెళ్లి చేసారు అది ఇది అని మా బావ నిందించడం, మమ్మల్ని తిట్టడం అలాంటివి చేస్తున్నాడు.
అరే. ఆ. ఆ. ఆ.
ఇప్పుడు నమ్మి ఓటేసినందుకు ఇప్పుడు మేమే రివర్స్లో
ఇప్పుడు ఓకే అన్న, ఇప్పుడు మీకు గవర్నమెంట్ పరిహారం ఇస్తే అది మీ బావకి ఇచ్చేస్తారు. మరి మీ పరిస్థితి మీరేడు ఉంటారు మరి?
మాకేదో వచ్చిన దాంతోనే బయట కొనుక్కోవడం, లేదా వాళ్ళు ఇచ్చిన భూములో అయినా ఇల్లు కట్టుకోవడం అలాంటివి చేస్తాం.
ఇప్పుడు ఎంత వస్తుంది ఆ ఇల్లుకి? ఎంత పరిహారం ఇస్తున్నారు?
అంటే నాకు తెలియదు అన్న, పెద్దవాళ్ళే తెలుసు. సో ఒక 60 గజాల వరకు ఉంటుంది.
ఎన్ని గజాలు మీది? ఆహా. ఇప్పుడు 60 గజాలు అంటే ఎంత ఇస్తారన్న నార్మల్గా పరిహారం?
60 గజాలు అంటే దానికి వచ్చేసి 2700 రూపీస్ మూడు విధాలుగా ఇచ్చేస్తారు వాళ్ళు.
ఆహా. అంటే ఎన్ని ల్యాక్స్ వస్తాయి ఇప్పుడు 60 గజాలకు?
60 గజాలకు వచ్చేసి అన్న ఇక అది government valuation పరంగా
ఒక 12 lakhs
12 ల్యాక్స్.
వచ్చేది.
12 lakhs వరకు వస్తుంది.
లేదు
ఇప్పుడు మీ బావకి ఎంత ఒప్పుకున్నారు? మొత్తం పరిహారం మొత్తం బావకి అని ఒప్పుకున్నారా?
లేదు.
పరిహారం కాదు, మాకు R&R package అని గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ ప్యాకేజ్లో నాకు మా చెల్లెకి చెరో ప్యాకేజ్ వస్తాయి.
ఓకే ఓకే. ఓకే.
సో ఆ చెరో ప్యాకేజ్లో మా చెల్లెకి ఒక ప్యాకేజ్ ఇచ్చి ఒప్పించి చెల్లెకి పెళ్లి చేసినాం. ఆ ప్యాకేజ్ లేదు, వాళ్ళ ఈ ప్యాకేజ్ వల్ల వాళ్ళ ఇంట్లో గొడవ జరగడం అలాంటి కారణాలు ఇప్పుడు మేము చూస్తున్నాం.
ఓకే.
సో మేము ఏదైనా చదువుకున్నాం, కనీసం మేము ఏదైనా కోచింగ్ తీసుకొని జాబ్ చేసుకుందామన్నా కోచింగ్ తీసుకునే పరిస్థితి లేదు.
లేదు.
ఎవరైనా అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా లేదు. ఎందుకంటే మీకు భూములు లేవు, ఉన్న ఇల్లు పోతుంది, మీకు అప్పిస్తే మేము ఎట్లా మాకు ఎట్లా కడతారు అని ఇచ్చేవాళ్ళు గొడవ పడడం, తిట్టడం అలాంటివి చేస్తున్నాం. పోనీ జాబ్ అనేది చేసుకుందామంటే ప్రైవేట్లో ఈ రోజులో ఏ కోచింగ్, బేసిక్ కోచింగ్ లేకుండా జాబ్ చేసుకునే పరిస్థితి లేదు.
అవును.
కోచింగ్ పోవాలనుకున్నా లక్షలలో పే చేయాలి. సో ఆ లక్షలు లేవు. కనీసం అప్పు చేసుకుందాం అంటే అప్పు ఇచ్చే వాళ్ళు లేరు. కొన్ని పెళ్లి చేసుకుందాం అంటే పెళ్లి చేసుకోవాలంటే మెయిన్ రీజన్ ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి పిల్లనిస్తామని ఇప్పుడు కొత్త కండిషన్ పెడుతున్నారు. గవర్నమెంట్ జాబ్ లేదు, కొన్ని ప్రైవేట్లో జాబ్ చేసుకుందాం అంటే అలాంటి సిచ్యువేషన్ లేదు. ఎటు ఏం చేసుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు మేము ఉన్నామన్న.
ఓకే. మరి కలిసిన ఎమ్మెల్యేకి ఈ ప్రాబ్లం ఉంది, మా ఇంటి ప్రాబ్లం ఉన్నదని ఎమ్మెల్యేకి ఎప్పుడైనా కలిసినామా?
కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం ఎప్పుడైనా వెళ్ళడం జరిగితే ఆయన కలగకపోవడం, బిజీగా ఉన్నా అది ఇది అని చెప్పి పంపించడం, అలాంటి సిచ్యువేషన్ మేము చాలా ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడు బయటికి పోలేక ఇక్కడ ఉండలేక మేము నరకం చూస్తున్నాం అన్న.
ఓకే.
నేను ఒక్కనే అని కాదు, మా యూత్ మ్యాక్సిమం అందరు బాయ్స్. అమ్మాయిలు అంటే ఏదో ఒకటి చేసి పెళ్లి చేయొచ్చు అన్న. అబ్బాయిల పరిస్థితి ఎలా ఉంటుంది?
అవునవును.
పని చేసుకోలేదా, పని చేసుకుని పెళ్లి చేసుకుంటే పోషించాలి. రెండు చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం అన్న.
Okay, thank you.